హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తల్లులకు ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. thalliki vandanam పథకానికి సంబంధించిన సహాయం వీళ్ళందరూ ఈ విధంగా చేస్తే పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, అర్హత లేవి, అనర్హత లేవి, లిస్ట్లో పేరు ఎలా చెక్ చేసుకోవాలి, నిజంగా మన ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయా లేదా అనే ప్రతి విషయాన్ని స్పష్టంగా చెప్పబోతున్నాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో తల్లుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగానే తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు మరోసారి జమ చేయబోతున్నట్లు సమాచారం వచ్చింది. ఈ మొత్తం thalliki vandanam పథకానికి సంబంధించినది. గత జూన్లో స్కూళ్ళు ప్రారంభమైన తర్వాత ఈ పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు పిల్లలను స్కూల్కు పంపిస్తున్న తల్లుల ఖాతాల్లోకి ఒక్కో పిల్లకు పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. ఒకరైనా ఇద్దరైనా ముగ్గురు పిల్లలున్న అర్హత ఉన్న తల్లులకు అందించాల్సి ఉండగా నిజమైన అర్హత ఉన్న తల్లులకు డబ్బులు పడకపోవడం, అర్హత లేని వారికి పడడం వంటి సమస్యలు ఎదురయ్యాయి అని చాలామంది చెబుతున్నారు. ఆరు దశల్లో జరిగిన వెరిఫికేషన్ కారణంగా చాలా తల్లులకు నాలుగు చక్రాల వాహనం ఉన్నట్లుగా చూపించడం, మూడు వందల యూనిట్లకు పైగా కరెంటు బిల్లు చూపించడం, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలు చేసినట్లు నమోదు కావడం, పిల్లల హాజరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్కు పైగా ఉన్న ఆన్లైన్లో సరిగ్గా అప్డేట్ కాకపోవడం వంటివి కారణాలుగా చెప్పబడ్డాయి. ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు పిల్లలున్న కొందరికి ఒకరి పేరుతోనే డబ్బులు జమ కాగా మిగతా వారికి పడలేదు. ఈ సమస్యలపై చాలా తల్లులు గ్రామ వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టినా పూర్తిగా పరిష్కారం కాలేదని చెబుతున్నారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్లు తెలిపి ఈ మొత్తం విడుదలకు సంబంధించిన ఫైల్పై సంతకాలు జరిగాయని కూడా చెప్పబడింది. పెండింగ్ డబ్బులు ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు పెండింగ్లో ఉన్న తల్లుల ఖాతాల్లో జమ చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం వస్తుంది. క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. అర్హత ఉందని చెబుతున్నారు. అర్హత ఉన్న ప్రతి తల్లికి డబ్బులు అందేలా చర్యలు తీసుకుంటామని పలుమార్లు చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. మీ పేరు లిస్టులో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళి ఎంబీఎం అప్లికేషన్ స్టేటస్ అని సెర్చ్ చేసి అక్కడ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ మొబైల్కు వచ్చిన ఓటీపీను నమోదు చేస్తే మీ స్టేటస్ స్పష్టంగా కనిపిస్తుంది. మీ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ ఆధార్ లింకు అయిందో లేదో కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.